Hi, నమస్తే, welcome to R K news. బీజేపీలో వర్గపోరు, బీసీ వర్సెస్ అగ్రవర్ణాలు. రెండుసార్లు ఎంపీగా పోటీ చేసే అవకాశాలు వచ్చినా చివరి దశలో మొండి చెయ్యి. భారతీయ జనతా పార్టీలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వర్గపోరు రాజుకుంటుంది. పార్టీలో బీసీ వర్సెస్ అగ్రవర్ణాల మధ్య టికెట్ల పంచాయతీ నెలకొంది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం బీసీలకే కేటాయించాలని ఆ వర్గం నాయకులు గత కొన్ని సంవత్సరాలుగా ఆశిస్తూ వస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం అగ్రవర్ణాల నాయకులకే టికెట్ కేటాయిస్తూ వచ్చింది. గతంలో బీసీ నాయకులు మల్లికార్జున్, విఠలరావు గెలుపొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయంలో బీసీలకు పార్లమెంట్ టికెట్ ఇవ్వకుండా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయించడంతో పాలమూరు రాజకీయాలు బీసీ వర్సెస్ రెడ్డి వర్గాల మధ్య పోటీ పెరగడంతో పాటు అసంతృప్తులు కూడా నెలకొన్నాయి. ఈసారి పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచేందుకు బీసీ వర్గాలు అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. గతంలో బీజేపీ నుంచి జితేందర్ రెడ్డి రెండుసార్లు పోటీ చేసి ఒకసారి విజయం పొందారు. టీఆర్ఎస్ నుంచి మరోసారి పోటీ చేసి పార్లమెంట్లో రెండోసారి అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున మాజీ మంత్రి డీకే అరుణను పోటీలో నిలిపారు. ఆ సమయంలో మన్నె శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్ తరఫున గెలుపొందారు. డీకే అరుణ రెండవ స్థానంలో నిలిచారు. అప్పట్లో పార్లమెంట్ స్థానానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ పోటీ చేయాలని అనుకున్నారు. ఆయన ఆశించిన దానికి విరుద్ధంగా జాతీయ పార్టీ నాయకులు డీకే అరుణకు టికెట్ కేటాయించారు. మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం బీజేపీ పార్టీ ప్రారంభం నుంచి అగ్రవర్ణాల వారికి టికెట్ కేటాయించడం వల్ల ఆ పార్టీలో వర్గపోరుకు దారితీసింది. మోడీ ప్రభావం ఉండడం వల్లే గత ఎన్నికల్లో డీకే అరుణ రెండో స్థానంలో నిలిచారని బీసీ వర్గాలు అంటున్నాయి. మహబూబ్నగర్ పార్లమెంటు స్థానంలో బీసీలు డెబ్బై శాతం ఉన్నారని, ఈ సీటును బీసీలకు కేటాయించాలని నియోజకవర్గ స్థాయిలో బీసీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈసారి మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో ఉన్న బీజేపీ క్యాడర్ బీసీలకే టికెట్ రావాలని బలంగా ఆశిస్తున్నట్లు ఆయా నియోజకవర్గాల్లోని నాయకులు తీరును బట్టి తెలుస్తుంది. ఈసారి ఎన్నికల్లో బీసీలకు కాకుండా అగ్రవర్ణాల వారికి మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం కేటాయిస్తే క్యాడర్ పనిచేసే పరిస్థితులు కనిపించడం లేదు. ప్రస్తుతం ఈ స్థానం నుంచి జితేందర్ రెడ్డి, డీకే అరుణ, బండారి శాంతకుమార్ పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ బీసీ వాదం బలంగా వినిపించడంతో జితేందర్ రెడ్డి కూడా శాంతికుమార్కు ఈ స్థానం టికెట్ పార్టీ కేంద్ర నాయకత్వం కేటాయించినా తనకు అభ్యంతరం లేదని అంటున్నారు. కానీ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మాత్రం పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు జయ అపజయాలు అనేటివి కేంద్ర ప్రభుత్వం పనితీరు ప్రజలను ఆకర్షిస్తాయి. అంతేకాకుండా దేశంలోనే ప్రజాభిమానాన్ని చూరగొన్న నరేంద్ర మోడీ పేరు పలుకుబడి ప్రజల్లో మెండుగా ఉండడంతో పార్లమెంటు నుంచి ఎవరు పోటీ చేసినా గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీసీలు పోటీలో ఉంటే కనీసం డిపాజిట్లు రావని కొందరి అగ్రవర్ణ నాయకులు అంచనాలు తప్పని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ క్యాడర్ మాత్రం డీకే అరుణకు కలిసి పనిచేసే పరిస్థితులు కనిపించడం లేదు. డీకే అరుణ నాన్ లోకల్ అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్కు నియోజకవర్గంలో బీసీ వర్గాల మద్దతు తెలుపుతున్నాయి. డెబ్బై శాతం ఉన్న బీసీలు శాంతికుమార్ను బలపరచడం, దానికి తోడు బీజేపీ పార్టీ ప్రజాదరణ, మోదీ ప్రభావం కలిసి వస్తే శాంతికుమార్ విజయం సాధించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నెలకొన్న ఈ వర్గ పోరు బీజేపీ అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. బీజేపీ అధిష్టానం నిర్ణయం మేరకు కట్టుబడి ఉండే నాయకులు ఎవరో, పార్టీని వీడేది ఎవరో వేచి చూడాల్సిందే. శాంతికుమార్ను బీజేపీ అధిష్టానం మహబూబ్నగర్ పార్లమెంట్ టికెట్పై పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తే బీసీ నినాదంతో బీజేపీ భారీ మెజార్టీ గెలిపించే అవకాశాలు ఉన్నాయి. గతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానంలో పార్టీ పటిష్టంగా లేని సమయంలో పార్టీ కోసం పనిచేస్తూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది పార్లమెంట్ ఎన్నికల సమయంలో శాంతికుమార్కు పోటీ చేసే అవకాశాలు కనిపించినా చివరి దశలో ఇతర పార్టీల నుండి బీజేపీ పార్టీలకు వచ్చిన మహబూబ్నగర్ ఎంపీగా పోటీ చేయడానికి అధిష్టానం నిర్ణయిస్తే కూడా తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి క్రియాశీలకంగా కూడా పనిచేశారని పేరు ఉంది. అభ్యర్థులు లేని సమయంలో శాంతికుమార్ పార్టీకి ప్రజల్లోకి తీసుకువెళ్లే బలం చేకూర్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీసీ సామాజిక వర్గం నుంచి శాంతికుమార్కు పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని బీసీ వర్గాలు గట్టిగా పట్టుబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుండి మహబూబ్నగర్ పార్లమెంట్ టికెట్ ఎవరికి దక్కనుందో వేచి చూద్దాం. నమస్తే.
Audio Jungle.